సింగరేణిలో మందమర్రి KK2 open cast గని వల్ల కొంత రైతుల భూములు ముంపుకు గురవుతున్నాయని చెప్పి, ఆ ముంపుకు గురయ్యే భూములకు సంబంధించి సింగరేణి రెవెన్యూ సంయుక్తంగా సర్వే చేసి ఎవరైతే రైతులకు సంబంధించిన భూములు ముంపుకు గురవుతున్నాయో ఆ భూములకు నష్టపరిహారం ఇవ్వడానికి సింగరేణి సిద్ధమై సర్వే చేయడం జరిగింది. గతంలోనే సుమారుగా 496 ఎకరాలకు పరిహారం కూడా సింగరేణి చెల్లించింది. సింగరేణికి కావాల్సింది 737 ఎకరాలు కాగా ఇంకా 241 ఎకరాలకు ఇటీవలే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దానిపైన కూడా సింగరేణి అధికారులు, రెవెన్యూ అధికారులు కలిసి సంయుక్తంగా సర్వే చేసింది. అయితే ఈ సర్వేను ఇటు రెవెన్యూలో కొంతమంది అధికారులు, అటు సింగరేణిలోని కొంతమంది అధికారులు అసలు మోకా మీద లేని రైతులను కూడా వాళ్ళు మోకా మీద ఉన్నట్టు ఒకరి పేరు మీద 5 ఎకరాలు, ఒకరి పేరు మీద ఇంకొంత, ఒకరి పేరు మీద 2 ఎకరాలు, ఇట్లా అంటే మోకా మీద లేని రైతులు పేర్లను కూడా ఆ నోటిఫికేషన్లో వాళ్ళ పేర్లను వేయడం జరిగింది. అయితే ఆ నోటిఫికేషన్లో వేసిన పేర్ల వల్ల ఆ రైతులు ఇక్కడ ఉండేది లేదు, ఆ మోక ఆ భూమి మీద కూడా వాళ్ళు పొజిషన్ దారులు కాదు, వాళ్ళు అక్కడ ఎలాంటి సాగు చేయడం లేదని చెప్పి కూడా స్థానికంగా ఉన్న ప్రజలు కూడా అక్కడ బెల్లంపల్లి సబ్ కలెక్టర్ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు ఈనాడులో వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. మోకా పేరిట డోకా, అప్పనంగా సింగరేణి పరిహారం కోసము ప్రయత్నాలు. సింగరేణి పరిహారం దోచేందుకు దళారులు కాసులు కురిపిస్తున్నారు. మోకా మీద లేకున్నా రైతుల పేర్లు కాస్తులో నమోదు చేసి పెద్ద ఎత్తున నగదు దండుకునే ప్రయత్నాలు సాగిస్తున్నారు. తమ కాసులు ఇస్తే మోకా మీద లేకున్నా పరిహారం ఇప్పించేలా అధికారులు కొందరు బేరసారాలకు దిగినట్లు విశ్వసనీయంగా తెలుస్తుంది. రైతులు మోకా మీద లేరనే విషయం వెలుగులోకి వచ్చినా ఇదేమీ పరిగణలోకి తీసుకోకుండానే జిల్లా అధికారుల ఒత్తిడితో కొందరి పేర్లు నోటిఫికేషన్లో వచ్చేలా చర్యలు తీసుకున్నట్లు సమాచారం. కాసిపేట శివార్లోని 146, 147 సర్వే నెంబర్లోని 241 ఎకరాల ప్రభుత్వ భూములు KK2 ఉపరితల గనిలో ముంపునకు గురవుతున్నాయి. ఈ భూముల్లో తాము సాగులో ఉన్నామని మోకా మీద లేకుండానే పరిహారం పొందేందుకు కొందరు దళారులు పావులు కదుపుతున్నారు. ఇది పరిస్థితి. 241 ఎకరాలు 146, 147 సర్వే నెంబర్ కాసిపేట శివార్లో. అధికారులకు కూడా స్పష్టంగా తెలుసు ఈ రైతులు అక్కడ మోక మీద లేరు, సాగులో లేరని. కానీ అధికారులు, ఈ దళారులు కొంతమంది కుమ్మక్కై కొంతమంది పేర్లు పెట్టి అప్పనంగా నష్టపరి సింగరేణి సొమ్మును దోచుకుంటే అటు అధికారులకు ఈ దళారులకు పేర్లు ఉన్న వాళ్ళకి పంచుకునే పరిస్థితి ఉంది. అందులో భాగంగా కాసిపేట శివార్లోని 146 సర్వే నెంబర్లో సోమాజీ పేరిట 5 ఎకరాలు ముంపునకు గురవుతున్నాయని నోటిఫికేషన్లో పేర్కొన్నారు. ఈ రైతు ఇప్పటికీ మోక మీద లేరు. రికార్డులో ఇదే పేరుతో ఉన్న ఆదిలాబాద్ చెందిన వ్యక్తి పేరును నమోదు చేసినట్లు తెలుస్తుంది. సోమాజీ పేరిట 5 ఎకరాల సాగులో ఉన్నట్టుగా అధికారులు రికార్డులు సృష్టించి నోటిఫికేషన్ ఇచ్చింది. సింగరేణి సొమ్ము 35 లక్షల రూపాయల పరిహారం పొందేందుకు ఈ సోమాజీను అధికారులు మొత్తం కుమ్మక్కై సింగరేణి సొమ్ము పరంగా 35 లక్షలు దోచుకోవాలనే కుట్ర జరుగుతుంది. ఆయనతో పాటు కాజీపేట శివార్లలోని 146 సర్వే నెంబర్లోని సుశీల పేరు నోటిఫికేషన్లో వచ్చింది. ఆమె కూడా మోక మీద లేరు. ఆమె పేరిట 2 ఎకరాలు ముంపునకు గురవుతుంది. రూపాయలు 15 లక్షల పరిహారం పొందేందుకు ఓ నాయకుడు ప్రయత్నాలు సాగిస్తున్నట్లు తెలుస్తుంది సమాచారం. ఇది పరిస్థితి. స్వయంగా ఓ నాయకుడే ఈ సుశీల పేరు మీద పరిహారం పొంది 15 లక్షలు తీసుకుంటే అధికారులు, నాయకుడు, సుశీల పంచుకునే పరిస్థితి. అసలు మోక మీద లేని భూమికి కూడా నష్టపరిహారం పొందేందుకు సింగరేణి రెవెన్యూ అధికారులతో పాటు నాయకులు, బాధితులు అందరూ కలిసి కుమ్మక్కై సింగరేణి సొమ్మును దోచుకోవాలనే ప్రయత్నం చేస్తారు. దానికి సంబంధించి ఈరోజు ఈనాడులో వార్త వచ్చినా, ఏ పేపర్లో వార్త వచ్చినా ఈ అధికారులు కుమ్మక్కై సింగరేణి సొమ్మునే కావచ్చు, ప్రభుత్వ సొమ్మునే కావచ్చు దోచుకోవడానికే ప్రయత్నాలు చేస్తారు. ఏదైతే మంచి బతుకున్నా కానీ చచ్చిపోయినట్లు రికార్డులు సృష్టించే ప్రస్తుతం ఉన్న వ్యవస్థలో ఈరోజు ఈ సింగరేణి సొమ్మును దోచుకోవడం, అప్పనంగా నష్టపరిహారం పొందడం పెద్ద సమస్య కాదు అనేది అధికారుల దృష్టి. ఇప్పటికైనా వార్త వచ్చింది కాబట్టి వీళ్ళ పేరు మీద అసలు వీళ్ళు మోకా మీద లేరు, వీళ్ళు సాగులో లేరు, సుశీల కావచ్చు, సోమాజీ కావచ్చు, మరి వీళ్ళ పేరు తొలగిస్తారా లేకపోతే ఈ నాయకుల ఒత్తిడి వల్ల, జిల్లా స్థాయి ఉన్న అధికారుల ఒత్తిడి వల్ల యథావిధిగా నష్టపరిహారం ఇస్తారా చూడాల్సి. అంటే ఈ రకంగా సింగరేణి సొమ్ము దోచుకొని దొంగ రికార్డులు, దొంగ నోటిఫికేషన్ అధికారులపై అసలు ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారు, అధికారులపై ఎందుకు క్రిమినల్ కేసులు పెట్టలేకపోతున్నారో కూడా అర్థం కాని పరిస్థితి. గతంలో కూడా ఇదే సింగరేణి ప్రాంతంలో KK2 OC పేరు మీద అనేక దొంగ పేర్ల మీద నష్టపరిహారం పొందేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఆ వివరాలు తెలిసినప్పటికీ కూడా అధికారులు చర్యలు తీసుకోలేదు. ఇప్పటికైనా చర్యలు తీసుకుంటారా లేదో చూడాల్సిన అవసరం ఉంది.